సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం త్రివేణి సంగమంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పుష్కరాలు ప్రారంభించారు వేద పండితులు. నది హారతి, పూజా కార్యక్రమాల్లో మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు కుటుంబ సమేతంగా త్రివేణి సంగమం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుణ్యస్నానాలు ఆచరించనున్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించిన అనంతరం ఘన సరస్వతి ఘాట్లో సరస్వతీ మాత విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. అనంతరం సప్తహారతులు వీక్షిస్తారు. కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద చేసే స్నానాలు, పూజలకు పవిత్ర సంగమంగా పరిగణించబడుతుంది. మూడు నదుల సంగమైన ఈ ప్రదేశానికి ఆధ్యాత్మిక పరంగా విశేష ప్రాముఖ్యత ఉంది. సరస్వతి పుష్కరాల సమయంలో పవిత్ర స్నానం చేయడం వల్ల ఆధ్యాత్మిక శుద్ధి లభిస్తుందని, వ్యక్తిగత కోరికలు నెరవేరుతాయని ప్రజలు నమ్ముతారు. 12 రోజులు జరుపుకునే ఈ పండుగ సందర్భంగా శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం, శ్రీ మహాసరస్వతి అమ్మవారి ఆలయం వంటి ప్రధాన ఆలయాలలో వివిధ రకాల హోమాలు, పూజలు, హారతులు నిర్వహిస్తారు. గోదావరి సరస్వతి ఘాట్లలో స్నానం ఆచరించి పూర్వీకులను గౌరవించడానికి తర్పణం అర్పిస్తారు. పుణ్యస్నానాలకు సంబంధించి కాళేశ్వరం నుంచి TV9 special correspondent Peddish వివరాలు అందిస్తారు.
ప్రసిద్ధ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం కాళేశ్వరం ఇప్పుడు భక్తులతో కిక్కిరిసిపోతుంది. సరస్వతి పుష్కరాల సందర్భంగా త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించడం కోసం తరలి వస్తున్న భక్తులు ఇక్కడ ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి పులకరించిపోతున్నారు. ఉదయం నుండి వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఇక్కడ భక్తులున్నారు, వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీరు పుణ్యస్నానాలు ఆచరించారా? ఏంటి ప్రత్యేకత?
అయిపోయిందండి, ఆచరించాము. పొద్దున వచ్చాము హైదరాబాద్ నుండి. సరస్వతి పుష్కరాలు సంపూర్ణం చేసుకున్నాము. త్రివేణి సంఘంలోకి స్వామి
ఏంటి ఈ ఉత్సవాల ప్రత్యేకత? ఈ ఉత్సవాల ప్రత్యేకత ఏంటి?
సరస్వతీదేవి పుష్కరాలు కదా, అంతర్వాహినిగా ఉంటుంది సరస్వతీదేవి, ప్రాణహిత గోదావరి సరస్వతి త్రివేణి సంగమం కాబట్టి చాలా పుణ్యం ఉంటుంది అనిపిస్తుంది.
మీరు పుణ్యస్నానాలు ఆచరించారా?
ఆచరించామండి. చాలా బాగా జరిగింది. మంచిగా నీట్గా ఉంది. చేయడం కూడా మంచిగా చేసిండు మన సీఎం గారు. మంచిగా ఉందండి.
ప్రాణహిత గోదావరి కలిసిన చోట సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. చాలామంది అంటుంటారు సరస్వతి నది కనిపిస్తుందా, ఎక్కడ కనిపిస్తుంది, ఇక్కడ లేదు కదా అని అంటుంటారు. కాదండి, ఎక్కడ రెండు నదులు కలయిక ఉంటుందో అక్కడ అంతర్వాహినిగా గుప్త నదిగా సరస్వతి నది ఉంటుంది. సరస్వతిని జ్ఞాన సరస్వతి నది అంటారు. అన్ని నదులలో పాపాలు పోగొట్టుకోవడానికి కానీ ముక్కోటి దేవతలందరూ ఇక్కడ స్నానాలు చేస్తారు, మనకెంతో పుణ్యం లభిస్తుంది, మన జన్మలు శుద్ధి అవుతాయి అన్న భావన వేరు. అంతర్వాహిని సరస్వతి ఉన్నప్పుడు ఇది జ్ఞాన సరస్వతి, జ్ఞాన గంగ అంటారు కదా, అది ఎంతో సరస్వతీదేవి కృపా కటాక్షాలు మనకి ఇక్కడ ఈ పుష్కర స్నానంతో లభిస్తాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇవాళటి రోజులలో మొన్నటి కుంభమేళాలో వెళ్ళలేని వాళ్ళు చాలామంది, ఎంతోమంది సరస్వతి నది పుష్కర స్నానానికి కానీ మన కాళేశ్వరం రావడం విశేషము. ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగే మొట్టమొదటి కాళేశ్వరంలో ఈ సరస్వతి పుష్కరాలకు ఎక్కడి నుంచో మన చుట్టుపక్కలే కాదండి, సరిహద్దు ప్రాంతాలైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తమిళనాడు నుంచి కూడా చాలామంది వస్తున్నారు. ఎంతోమంది ఎన్నో రాష్ట్రాల నుంచి ఎన్నో రకాల వ్యక్తులు ఎందరో వస్తున్నారు, పుష్కర స్నానాలు చేస్తున్నారు. ఇది కాళేశ్వరం చరిత్రలోనే ఈసారి మొదటిసారి సరస్వతి నది గొప్పగా పుష్కరాలను గురించి చెప్పుకోవచ్చు మనం.
భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి భక్తులు ఈ పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించి పులకరించిపోతున్నారు. కాళేశ్వరం త్రివేణి సంగమం నుండి కెమెరా పర్సన్ మున్నాతో పెద్ది, TV9.